కలియుగంలో కలిపురుషుడి నుంచి మనని రక్షించగలిగినదేది అంటే భగవంతుని యొక్క నామము కలౌ నామ సంకీర్తన భగవన్ నామాన్ని పలకడం నోటికి అలవాటైంది అనుకోండి అస్తమానం నామం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాడనుకోండి ఆ నామము చాలు రక్షించేస్తుంది ఒక మంత్రం చెయ్యాలి అంటే శౌచం ఉండాలి స్నానం చేసి ఉండాలి అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి ధ్యాన శ్లోకం చెప్పాలి గారి దగ్గర ఉపదేశం ఉండాలి కదలకుండా తొందర పడకుండా శరీరావయవములు కదపకుండా జపం చేయాలి నామం చెప్పడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నావన్న దాంతో సంబంధం లేదు ద్రౌపదీదేవి ఏకవస్త్రయ్యి రజస్వలా దోషంతో నామం పిలిచింది రాలా ఈశ్వరుడు రక్షించలా గజేంద్రుడు చచ్చిపోయే ముందు నీటిలో ఉండగా మొసలి వచ్చి పట్టుకుంటే ఇక ప్రాణం పోతుందన్నప్పుడు పిలిచాడు అది కూడా అర్థమయ్యేటట్టు కూడా పిలవాలి కనీసం అయ్యా మీరు రెండని చెప్పి పిలవడానికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నించున్నారు అసలు ఎవరిని పిలుస్తున్నాడు రా అని అడిగాడు ఏమో అర్థం కాలేదని కూర్చున్నారు దేవతాలోకానికి అంతటికీ అర్థం కాల ఎవరిని పిలిచాడు ఎందుకని అసలు ఏ పేరు వాడలేదు ఏ గుణము వాడలేదు వ్యాసుల వారి మూలంలో तस्म नम प्रेशय ब्रह्मणेन अन शक्पजो नमाश्चर्य नमः नम शातायोराय मूढ़ाय गुणधर्मिणे दिशेषा सान नमो ज्ञान घनाय क्षेत्राए नमस्तुभ्यं महाध्यक्ष साक्षिणे पुरुषायात्मूलाय प्रकृत नम सोहम विश्वस्रृज विश्वम्यं विश्वेद तम विश्वात्मानम परम ब्रह्म प्रणतस्मे परम पदम योगर कर्माणों हृदय विभाते योगिनो यप्योगीशं तम न स्पृह മസ്തീകിലിര കാരണാ നിഷ്കാരണായ അദ്ഭുതകാരണായ സർവാഗമഹർണോപർഗാ പരാണായ కోతనగారు యథాతథంగా అంధ్రీకరించారు ఎవ్వని చేండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని యత్మభౌ ఈశ్వరుణే శరణం స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక తె కమర నరాది మూర్తియును కాక కర్మ గుణభేద్రకాశి కాక వెనుక నీయునకు విభూతలంతు అన్నారు వచ్చాడా లేదా స్థితికారుడైన వాడు రక్షణ కోసం పిలుస్తున్నాడు కాబట్టి విష్ణువు పరిగెత్తి వచ్చాడు నామమునకు నామికి అభేధం ఇంత పెద్ద సభలో ఎవరో లేచి కోటసర్రావు అన్నారనుకోవంటి గభాలను తిరిగి చూస్తానా చూడ నామము పిలిస్తే నామి వస్తాడు ఆ నామమును పలికితే ఉద్ధరణ పొందుతాడు భగవన్ నామములు గౌణములు నాకు పేరు ఎందుకు పెట్టారంటే లౌకిక నామం అంటారు పేరు రాసేటప్పుడు తల్లిదండ్రులు వీడిని గుర్తుపట్టడానికి ఓ పేరు పెట్టి పిలిస్తే వీడికి పలకడం అలవాట వాళ్ళని పేరెడతారు భగవంతుడికి ఎందుకు అన్ని పేర్లు అన్ని పేర్లు భగవంతుడికి ఏదో ఒక పేరు ఉంటే సరిపోదా పేరు పెట్టి అందరం పిలుస్తాం గొడవ వదిలిపోతుందిగా కాదు అవి గౌణములు అంటే భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు ఒక్కొక్క నామాన్ని పొందాడు అందుకే నామాలకి వ్యాఖ్యానాలు వచ్చే శంకరాచార్యుల వారు విష్ణు సహస్ర స్తోత్రానికి భాష్యం ఇచ్చారంటే మనకి భాస్కరరాయల వారు లలిత సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం ఇచ్చారంటే అవి కేవలము నామములు కావు నామముల వెనక ఎంతో వ్యాఖ్యానం ఉంటుంది ఆ నామము యొక్క వ్యాఖ్యానముతో మనసు రమించింది అనుకోండి అక్కడికక్కడ మిగిలిన నామములు వరిసిపోయి ఆనంద తన్మయత్వంతో నిలబడిపోతాడంతే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే అసలు విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొదటిది ఒకటే నామం మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది వ్యాఖ్యానాలు విశ్వం అనుకోండి చాలా ఒక్క నామన్ని పరవశించిపోవడానికి హరిమయము విశ్వాంతయు విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు సుఖబ్రహ్మ పరీక్షిత్తుతో ఉన్నది విష్ణు ఒక్కడే నామరూపాలుగా మాయగా జగత్ ఏర్పడింది ఒక్కొక్క నామం చెప్తూ ఉంటే మనసు అక్కడ ఉండిపోయింది అనుకోండి సమాధిలోకి వెళ్ళిపోతాడంతే లలితా సహస్రనామ స్తోత్రం చెప్తున్నాడు చెప్తూ వరుసగా శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీ మత్ సింహాసనేశ్వరి అంటున్నాడు చంప కాసో కపున్నా అన్నాడు అమ్మవారి పెద్ద కబరీ బంధం ఎంత ఉంటుందిట ఇంత కాదు ఈ భుజం నుంచి ఈ భుజం వరకు ఉంటుందిట అమ్మవారి బంధం పోతన గారికి దర్శనం అయింది దరేంద్రమోక్షణ ఘట్టంలో లక్ష్మీదేవి నారాయణమూర్తి వెంట వెడుతుంటే నటభుజద్దం ఇల్ల బంధముతో అన్నారు ఆవిడ పవిట కొంగు నారాయణుడు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆవిడ పవిట మీద ఇలా చెయ్యి పెట్టుకుని నడుస్తోంది ఇలా చేతులు కిందకి దింపి లేవు కనుక ఇలా పెట్టుకుని నడుస్తూ ఉంటే భుజాలు ఇలా ఇలా ఎగురుతున్నాయి నడుస్తూ ఉంటే ఇలా ఎగిరితే కొప్పు ఇలా వెళ్లేదిట ఇలా దిగితే ఇలా దిగేదిట మళ్ళీ భుజం తగిలితే ఇలా వెళ్లేదిట అంత పెద్ద కొప్పు అంత పెద్ద కబరీ బంధం అందులో పెట్టుకున్న పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు అంత పెద్ద బంధం కాబట్టే చంప కాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అంతంత పెద్ద పెద్ద పూలమాలలు ఆవిడ పెట్టుకుంటుంది సుగంధ కుంతలాంబ అని కామాక్షి దేవాలయంలో ఉంటుంది కళ్యాణానికి వెళుతుంది తల్లి శంకర భగవత్పాదులు సౌందర్యహరి చేస్తూ అంటారు

దేవతాకాంతలు దేవతా వృక్షముల యొక్క పువ్వులు పెట్టుకుంటారు అటువంటి సువాసనలు గుబాళించే కొప్పు మా తల్లి కొప్పు చంప కాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అన్నప్పుడు అమ్మవారి కొప్పు కొవ్వు ఆ కొప్పులో తురిమినటువంటి పూలదండలు ఆవిడ పెట్టుకున్న సూర్యుడు చంద్రుడు ఆవిడ తలమించి పెట్టుకున్నటువంటి ఆ పాపట పిండి ఆవిడ కొప్పు మీద పెట్టుకున్న చూడామణి అవన్నీ దర్శనం చేసి అదే కనపడుతోంది అనుకోండి ఆ నల్లటి కొప్పు వంక చూసి చంప కాచో కపున్నా గసౌగంధి కలసత్క చంప కాచో కపున్నా గసౌగంధి కలసత్క అని అదే నామం చెప్తూ నేను పరవశించిపోతున్నాను అనుకోండి అక్కడే స్నానం చేసి వస్తున్న మా అబ్బాయి వచ్చి ఏమిటి నాన్నగారు మరిచిపోయారా ఏమిటి వింద మణిశ్రీ నీ కనత్కోటి ఇరమండిత అన్నాడు అనుకోండి పాడిచేహేశ ఎంత అనుభవిస్తున్నానో తెలుసా మనసులో ఇందుకురా ఎవడ చెప్పమన్నారా నేను తర్వాత నామం అంటాను నామములు అనుభవాన్ని పొందడానికి పనికొస్తాయి అందుకు వ్యాఖ్యానాలు వచ్చాయి